నెల్లూరు జిల్లా వింజమూరులోని స్థానిక we are function ప్లాజాలో MRPS, MSP నాయకులు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. జులై ఏడున జరగనున్న ముప్పై ఒకటవ MRPS ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా MRPS జాతీయ నాయకులు మందా వెంకటేశ్వరరావు మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ MRPS ఉద్యమం ప్రారంభమై జూలై ఏడు నాటికి విజయవంతంగా ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నారు. ముప్పై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా గ్రామ గ్రామాన MRPS జాతీయ జెండా దిమ్మెలను ఏర్పాటు చేసి జూలై ఏడో తేదీన ప్రారంభించాలని అందరికీ దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో MSP జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, MRPS అధ్యక్షులు ఉదయ్ మాదిగ, వెంకటేశ్వర్లు మాదిగ, బాలగురవయ్య, మోహన్, సింహాద్రి, ఆనంద్, వెంగళరావు, ఇతర మండల గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేసుకుంటే మా అభిప్రాయం అది. కాబట్టి మీరందరూ కానీ చేసుకొని ఆ విధంగా చేసుకుని నేను నా నా వైపు నుంచి కూడా నేను వద్దండి. ఈ ఇరవై ముప్పై ఏళ్లలో కూడా మనం చేసిన.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో MRPS MSPని గ్రామ స్థాయిలో సంస్థాగతంగా నిర్మాణం చేయటంలో భాగంగా అలాగే ప్రతి మాదిగపల్లిలో కూడా MRPS స్తూపాలని నిర్మించాలనే దృఢ దృఢ సంకల్పంతో మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరొక ఉద్యమానికి పిలుపునివ్వటం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మాదిగ పల్లెల్లో MRPS MSP గ్రామ కమిటీ నిర్మాణం చేస్తూనే అన్ని గ్రామాల్లో కూడా దండోరా MRPS స్తూపాల్ని నిర్మించడానికి కార్యాచరణ తీసుకోవటం జరిగింది. ఇప్పటి వరకు మాదిగ జాతి ఆకాంక్ష కళ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు అలు అలుపెరగని ఉద్యమం చేసి వర్గీకరణ సాధించుకోవటం జరిగింది. అంతేకాకుండా మా నాయకుడు మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా మరి భారతదేశ వ్యాప్తంగా ఒక గౌరవప్రదమైనటువంటి గౌరవం, గుర్తింపు మరి రావటం జరిగింది పద్మశ్రీ రూపంలో. మరి అయినప్పటికి కూడా మాదిగ జాతికి వర్గీకరణ సాధించి పెడతాం జరిగింది. మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి భారతదేశ వ్యాప్తంగా ఒక గుర్తింపు, గౌరవం కూడా రావటం జరిగింది. రాజకీయంగా బలపరిచిన తర్వాతే మిగతా కులాలను కూడా కలుపుకొని వెళ్ళి ఈ తెలుగు రాష్ట్రాల్లో మాదిగల రాజకీయ చైతన్యం చూసి రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కృష్ణమాదిగ గారు కార్యాచరణ తీసుకోవటం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దానిలో భాగంగానే ఈ రోజున మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా MRPS శ్రేణులు మరి పనిచేస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మహనీయులు కలలుగన్న మహాత్మా జ్యోతిరావు ఫులే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ గారు కలలు కన్నటువంటి రాజ్యాధికారాన్ని సాధించుకోవటానికి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.